మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం.
గుండె గుండెల కొలువు మన కమలం పువ్వు, గుడిసె గుడిసెల నెలవు మన కమలం పువ్వు, పేదల పెదవుల నవ్వు మన కమలం పువ్వు, ప్రగతుల వడిసెల రువ్వు మన కమలం పువ్వు. చిట్ట చివరి పేదోనికి ప్రభుత్వ ఫలం చేరాలని అంత్యోదయ ఆశయాల్లో పూసిన పువ్వు ఈ కమలం పువ్వు, ఈ కమలం పువ్వు. గుండె గుండెల కొలువు మన కమలం పువ్వు, గుడిసె గుడిసెల నెలవు మన కమలం పువ్వు. అరవై ఏళ్ల పీడను తొలగించింది కమలం పువ్వు, కుటుంబ పాలనను కూల్చేసింది కమలం పువ్వు, వారసత్వ రాజకీయ ఊపిరి తీసింది కమలం పువ్వు, ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసింది కమలం పువ్వు. నీతికి నిలువెత్తుగా నిజాయితే లక్ష్యంగా సేవే తన మార్గమై దేశమే సర్వ.
ఈరోజు ఆదివారం పురస్కరించుకొని జోగిపేటలో కూడా బీజేపీ తరఫున ప్రచారం నిర్వహించాం. ఈ ప్రచారంలో మంచి స్పందన వచ్చింది. ఎవరిని అడిగి త- తట్టినా వాళ్ళు దేశంలో మోడీ ఉండాలి, లోకల్లో ఎవరున్నా సరే కానీ దేశానికి రక్షించే ఆపద్ బాంధవుడు మోడీ గారు, అతనికి మేము ఓటేస్తామని ప్రతి ఒక్కరు చెప్పారు. ఈ విధంగా చూస్తే జోగిపేటలో ఎనభై శాతం ఓట్లు బీజేపీకి వస్తాయి. అలాగే దేశంలో ఔర్ ఎక్ బార్ మోడీ సర్కార్ చార్ సో పార్ అనే నినాదంతో ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా నాలుగు వందల పై సీట్లకు సీట్లు మోడీ గారు సంపాదించారు.
శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వం, బిబి పాటిల్ గారి నాయకత్వం.
జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈ రోజు జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని ఆందోళన నియోజకవర్గమైన జోగిపేట మున్సిపల్ పట్టణంలో ఈ రోజు బీజేపీ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. బీజేపీ పార్టీ నుంచి మేము ప్రచారం చేస్తా ఉంటే ప్రజలు మాకు నీరాజనం పడుతూ ఎందుకు తిరుగుతున్నారన్నా, ఇంకా ఆల్రెడీ పక్కా గెలుపు అయిపోయింది, మీరు తిరగకున్నా గానీ మా లోపల నుంచి కంపల్సరీగా ఉంది, అందరం బీజేపీకే ఓటేస్తాము, భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పడం జరిగింది. ఈ బిబి పాటిల్ గారి గెలుపు ఎప్పుడో పక్కా అయిపోయింది, కానీ లక్ష మెజారిటీ తోటి గెలవడానికి మేము కృషి చేస్తా ఉన్నాము. దాని ప్రయత్నంలోనే ఈ రోజు మున్సిపల్ పరిధిలోని మధ్యరంగం కాడికెంచి హనుమాన్ చౌరస్తా వరకు భారీ ఎత్తున నాయకులతోటి, కార్యకర్తలతోటి ఈ రోజు ప్రచారం చేయడం జరిగింది. రేపటి నుంచి కూడా జోగిపేటలో మున్సిపాలిటీలో అన్ని వార్డులలో ఇలాగే ప్రచారం చేస్తూ జోగిపేటలో ఈసారి బీజేపీ లీడ్ చేయడానికి మేము కృషి చేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తుంది. జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం. ఈరోజు జోగిపేటలో క్లాక్ టవర్ నుండి హనుమాన్ చౌరస్తా వరకు ప్రతి షాప్ షాపుకు, ఇంటింటికి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మేము నరేంద్ర మోడీ గురించి, బీబీ పాటిల్ గురించి, కమలం పువ్వు ఓటుకు వెయ్యాల, ఓటు గుర్తుకు వెయ్యాలని మేమందరము విన్నవించుకున్నాం. కాబట్టి ప్రజాస్పందన కూడా అలాగే ఉంది. ఖచ్చితంగా మేము దేశం కోసం అయినా సరే మేము బీబీ మన బీబీ పాటిల్ గారికి నరేంద్ర మోడీ నాయకత్వంలో పువ్వు గుర్తుకు ఓటేసి మేము గెలిపిస్తామని ప్రజా ఆదరణ చాలా మంచిగా ఉంది. వాళ్ళు కూడా మాకు చెప్తున్నారు, మీరు వచ్చినా రాకున్నా మేము ఖచ్చితంగా బీబీ పాటిల్ గారికి ఓటేసి నరేంద్ర మోడీ నాయకత్వంలో గెలిపిస్తామంటే అని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
మోడీ గారి నాయకత్వంలో ఎప్పుడు కాంగ్రెస్ ఇన్నేళ్ల పరిపాలన చేసినా మోడీ గారు పది సంవత్సరాలు చేస్తేనే అందరూ ప్రజలు బ్రహ్మరథం బట్టి ఎక్కడ కూడా ఎవ్వరికి కుల మత భేదాలు లేకుండా అందరికీ ఒకే విధంగా అన్ని వ్యాక్సిన్ కానీ ఏది కానీ ప్రతి ఒక్కరికి చేరి ఈసారి మోడీ గారి ప్రజల్లో గుండె ప్రజల గుండెల్లో నిద్రిస్తూ ఈసారి అందరు ఎవరిని అడిగినా కానీ బీబీ మోడీ గారికే ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. కావున ఈసారి నాలుగు వందల పైన మెజార్టీతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు గెలుస్తున్నారు. అదేవిధంగా బీబీ పాటిల్ గారు ఇక్కడ లక్ష పైచీలకు ఓట్లతో మెజార్టీతో గెలుస్తుందని భారతీయ జనతా పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
జై.